Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 181వ పాఠం నేర్చుకుందాము. ఈ 181వ పాఠం పేరు అపోస్తలులు యేసును ఒక సూచన అడిగారు. ఈ పాఠంలో మనం నేర్చుకోబోయే విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 24వ అధ్యాయము, అలాగే మార్కు సువార్త 13వ అధ్యాయము, అలాగే లూకా సువార్త 21వ అధ్యాయంలో వ్రాయబడి ఉన్నాయి. మీ యొక్క బైబిల్ని తెరిచి అందరూ ఈ పాఠంలో తెలుసుకోబోయే విషయాలన్నీ చదవండి. దేవుని యొక్క మెండైన జ్ఞానాన్ని ప్రతి ఒక్క బిడ్డ పొందుకొనుగాక. ఆమేన్. ఈ పాఠంలో మూడు విషయాలను చూద్దాం. మొదటి విషయం, నలుగురు శిష్యులు ఒక సూచన అడిగారు. రెండవ విషయం, ఆ సూచన మొదటి శతాబ్దంలో అలాగే భవిష్యత్తులో నెరవేరుతుంది. మూడవ విషయం, అప్రమత్తంగా ఉండడం ప్రాముఖ్యం. ఈ మూడు విషయాలను ఇప్పుడు మనం ఈ పాఠంలో తెలుసుకుందాం. అది నీసాను 11వ తేదీ మంగళవారం సాయంత్రం కావస్తుంది. యేసు భూమి మీద యేసయ్య భూమి మీద విస్తృతంగా చేసిన పరిచర్య కూడా పూర్తి కావస్తుంది. ఆయన పగలంతా ఆలయంలో బోధించి రాత్రిపూట బేతనియాలో ఉండేవాడు. ప్రజలు ఎంతో ఆసక్తితో ఆయన మాటలు వినడానికి పొద్దు పొద్దున్నే ఆలయానికి వచ్చేవాళ్ళు. కానీ ఇక వాళ్లకు ఆ అవకాశం దొరకదు. ఇప్పుడు యేసు తన నలుగురు అపోస్తులతో, అంటే పేతురు, అంద్రియా, యాకోబు, యోహానులతో ఒలీవల కొండ మీద ఉన్నాడు. ఆ నలుగురు ఆయనతో ఏకాంతంగా మాట్లాడడానికి వచ్చారు. యెరూషలేము ఆలయం రాయి మీద రాయి నిలవకుండా నాశనమవుతుందని యేసు కాసేపటి క్రితమే చెప్పిన దాని గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంతేకాదు, వాళ్ళ మనసులో ఇంకా ఎన్నో ప్రశ్నలు మొదలవుతున్నాయి. అంతకుముందు యేసు వాళ్లకు ఇలా చెప్పాడు, ఎప్పుడూ సిద్ధంగా ఉండండి, ఎందుకంటే మీరు అనుకోని సమయంలో మానవ కుమారుడు వస్తున్నాడు.
మానవ కుమారుడు బయలుపరచబడే రోజు గురించి కూడా యేసు వాళ్లకు చెప్పాడు. ఆ విషయాలకు ఆలయం గురించి చెప్పిన విషయానికి ఏదైనా సంబంధం ఉండి ఉంటుందా? అపోస్తులు కుతూహలంతో యేసును ఇలా అడిగారు, ఇవి ఎప్పుడు జరుగుతాయి? నీ ప్రత్యక్షతకు, ఈ వ్యవస్థ ముగింపుకు సూచన ఏమిటి? మాతో చెప్పు అని అడిగారు. మొదటిగా కొండ మీద నుండి స్పష్టంగా కనిపిస్తున్న యెరూషలేము ఆలయం గురించి ఆలోచిస్తూ వాళ్ళు అలా అడిగి ఉంటారు. రెండవదిగా మానవ కుమారుని ప్రత్యక్షత గురించి కూడా వాళ్ళు అడిగారు. ఆ సమయంలో వాళ్లకు గొప్ప ఇంట్లో పుట్టిన ఒకతను రాజ్యాధికారం సంపాదించుకుని తిరిగి వద్దామని దూరదేశానికి ప్రయాణం అవడం గురించి యేసు చెప్పిన ఉదాహరణ గుర్తు వచ్చి ఉంటుంది. చివరగా వ్యవస్థ ముగింపులో ఏం జరుగుతుందో కూడా వాళ్ళు అడిగారు. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు యేసు వివరంగా జవాబిచ్చాడు. అప్పటి యూదా వ్యవస్థ అలాగే దాని ఆలయం ఎప్పుడు నాశనమవుతాయో తెలియజేసే ఒక సూచనను యేసు వాళ్లకు చెప్పాడు. అయితే ఆ సూచన భవిష్యత్తులో జీవించే క్రైస్తవులకు కూడా ఉపయోగపడుతుంది. ఆ సూచన సహాయంతో తాము యేసు ప్రత్యక్షత కాలంలో అలాగే ఈ వ్యవస్థ ముగింపుకు దగ్గరలో జీవిస్తున్నామని వాళ్ళు గ్రహించగలుగుతారు. సంవత్సరాలు గడుస్తుండగా యేసు చెప్పిన ప్రవచనం నెరవేరడాన్ని అపోస్తులు కళ్ళారా చూశారు. అవును, ఆ ప్రవచనంలోని చాలా అంశాలు వాళ్ళు జీవించిన కాలంలో నెరవేరడం మొదలయ్యాయి. అందుకే 37 ఏళ్ల తర్వాత అంటే క్రీస్తు శకం 70లో జీవిస్తూ అప్రమత్తంగా ఉన్న క్రైస్తవులు యూదా వ్యవస్థ, దాని ఆలయం నాశనం కాబోతున్నాయని గుర్తించారు. అయితే క్రీస్తు శకం 70వ సంవత్సరం కల్లా యేసు చెప్పిన ప్రవచనంలో కొన్ని అంశాలు మాత్రమే నెరవేరాయి. మరి ఆయన రాజ్యాధికారంతో ప్రత్యక్షమయ్యే సమయాన్ని ఎలా గుర్తుపట్టవచ్చు? దాని గురించి యేసు తన అపోస్తులకు వివరించాడు. యేసు ఇలా చెప్పాడు, మీరు యుద్ధాల గురించి, యుద్ధ వార్తల గురించి వింటారు. ఒక దేశం మీద మరో దేశం, ఒక రాజ్యం మీద మరో రాజ్యం దాడి చేస్తాయి. ఆయన ఇంకా ఇలా అన్నాడు, తీవ్రమైన భూకంపాలు వస్తాయి. ఒక ప్రాంతం తర్వాత ఇంకో ప్రాంతంలో ఆహార కొరతలు, పెద్ద పెద్ద అంటువ్యాధులు వస్తాయి. ప్రజలు మిమ్మల్ని పట్టుకుని హింసిస్తారు అని కూడా ఆయన తన శిష్యుల్ని హెచ్చరించాడు.
అబద్ధ ప్రవక్తలు పుట్టుకొచ్చి చాలామందిని మోసం చేస్తారని, అవినీతి పెరిగిపోతుందని, చాలామందిలో ప్రేమ చల్లారిపోతుందని చెప్పాడు. వాటన్నిటితో పాటు అన్ని దేశాల ప్రజలకు సాక్ష్యంగా ఉండేలా ఈ రాజ్య సువార్త భూమంతటా ప్రకటించబడుతుందని, ఆ తర్వాత అంతం వస్తుందని కూడా ఆయన చెప్పాడు. యేసు చెప్పిన ప్రవచనంలోని కొన్ని అంశాలు రోమా సైన్యం యెరూషలేమును నాశనం చేయడానికి ముందు, అలాగే నాశనం చేస్తున్న సమయంలో నెరవేరాయి. కానీ ఆ ప్రవచనంలోని చాలా అంశాలు భవిష్యత్తులో నెరవేరుతాయి. యేసు చెప్పిన ప్రాముఖ్యమైన ప్రవచనంలోని ఆ అంశాలు మన కాలంలో నెరవేరడం మీరు చూస్తున్నారా? యేసు ప్రత్యక్షతకు సంబంధించిన సూచనలోని ఒక అంశం ఏంటంటే, నాశనాన్ని కలగజేసే అసహ్యమైన వస్తువు పవిత్ర స్థలంలో ఉండడం. క్రీస్తు శకం 66వ సంవత్సరంలో అసహ్యమైన వస్తువు అంటే రోమా సైన్యాలు తమ విగ్రహాలకు సంబంధించిన ధ్వజాలతో లేదా పతకాలతో పవిత్ర స్థలంలో కనిపించారు. వాళ్ళు యెరూషలేమును చుట్టుముట్టి దాని గోడల్లో కొన్నిటిని కూలగొట్టారు. ఆ విధంగా అసహ్యమైన వస్తువు ఎక్కడైతే ఉండకూడదో అక్కడ, అంటే యూదుల పవిత్ర స్థలంలో నిలబడింది. యేసు ఇంకా ఇలా చెప్పాడు, అప్పుడు మహాశ్రమ వస్తుంది. లోకం పుట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు అలాంటి శ్రమ రాలేదు, మళ్ళీ రాదు కూడా. క్రీస్తు శకం 70వ సంవత్సరంలో రోమన్లు యూదుల పవిత్ర నగరమైన యెరూషలేమును, దాని ఆలయాన్ని నాశనం చేసినప్పుడు ఎన్నో వేల మంది యూదులు చనిపోయారు. అది నిజంగా ఒక మహాశ్రమే. యెరూషలేము గాని యూదా ప్రజలు గాని ఇంతకు ముందెన్నడూ అలాంటి నాశనాన్ని అనుభవించలేదు. ఆ నాశనంతో వందల సంవత్సరాలుగా యూదులు పాటిస్తున్న ఆరాధనా విధానం కూడా అంతమైంది. యేసు చెప్పిన ప్రవచనం భవిష్యత్తులో పూర్తిగా నెరవేరినప్పుడు వచ్చే మహాశ్రమ ఇంకెంత భయంకరంగా ఉంటుందో కదా. వ్యవస్థ ముగింపులో ధైర్యంగా ఉండడం. తన ప్రత్యక్షతకు, వ్యవస్థ ముగింపుకు సంబంధించిన సూచనను యేసు ఇంకా వివరిస్తున్నాడు. అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు పుట్టుకొచ్చి సాధ్యమైతే ఎంచుకోబడిన వాళ్లను కూడా మోసం చేయడానికి ప్రయత్నిస్తారని, వాళ్ల వెంట పరిగెత్తవద్దని యేసు తన అపోస్తుల్ని హెచ్చరించాడు. అయితే ఎంచుకోబడిన వాళ్ళు మోసపోరు. ఎందుకంటే అబద్ధ క్రీస్తులు కంటికి కనిపిస్తారు, కానీ యేసు ప్రత్యక్షత అదృశ్యంగా జరుగుతుంది.
ఈ వ్యవస్థ ముగింపులో వచ్చే మరింత గొప్ప శ్రమ గురించి యేసు ఇలా చెప్పాడు. సూర్యుడు చీకటిమయమవుతాడు, చంద్రుడు తన వెలుగు ఇవ్వడు, నక్షత్రాలు ఆకాశం నుండి రాలిపోతాయి, ఆకాశంలోని శక్తులు కదిలించబడతాయి. వణుకు పుట్టించే ఆ మాటలు విన్నప్పుడు భవిష్యత్తులో ఖచ్చితంగా ఏం జరుగుతుందో అపోస్తులకు అర్థం కాకపోయినా అది భయంకరంగా ఉంటుందని మాత్రం అర్థమైంది. ఆ భయంకరమైన సంఘటనలకు ప్రజలు ఎలా స్పందిస్తారు? దానికి యేసు ఇలా అన్నాడు, ప్రజలు భయం వల్ల, లోకం మీదకి రాబోతున్న వాటి గురించి ఎదురు చూడటం వల్ల సొమ్మసిల్లుతారు. ఎందుకంటే ఆకాశంలోని శక్తులు కదిలించబడతాయి. మానవ చరిత్రలో ఇంతకు ముందెన్నడూ జరగని ఘోరమైన పరిస్థితుల గురించి యేసు వర్ణిస్తున్నాడు. సంతోషకరమైన విషయం ఏంటంటే, మానవ కుమారుడు శక్తితో గొప్ప మహిమతో వచ్చినప్పుడు అందరూ ఆ ప్రజల్లా బాధపడుతూ ఉండరని యేసు స్పష్టం చేశాడు. ఎంచుకోబడిన వాళ్ల తరపున దేవుడు కలగజేసుకుంటాడని యేసు ఇంతకు ముందే చెప్పాడు. మరి ఆ నమ్మకమైన శిష్యులు యేసు చెప్తున్న భయంకరమైన సంఘటనలకు ఎలా స్పందించాలి? యేసు తన అనుచరుల్ని ఇలా ప్రోత్సహించాడు, ఇవి జరగడం మొదలైనప్పుడు మీరు స్థిరంగా నిలబడి మీ తలలు ఎత్తుకోండి, ఎందుకంటే మీ విడుదల దగ్గర పడుతుంది. మరి యేసు చెప్పిన ఆ సమయంలో జీవించే శిష్యులు అంతం దగ్గర పడిందని ఎలా గుర్తుపడతారు? యేసు చెప్పిన అంజూర చెట్టు ఉదాహరణ అందుకు సహాయం చేస్తుంది. ఆ చెట్టు కొమ్మలు పచ్చగా లేతగా తయారై చిగురించగానే ఎండాకాలం దగ్గర పడిందని మీకు తెలుస్తుంది. అదేవిధంగా ఇవన్నీ జరగడం మీరు చూసినప్పుడు ఆయన దగ్గరలోనే, అంటే గుమ్మం దగ్గరే ఉన్నాడని తెలుసుకోండి. నేను నిజంగా మీతో చెప్తున్నాను, ఇవన్నీ జరిగే వరకు ఈ తరం అస్సలు గతించిపోదు. ఆ విధంగా యేసు చెప్పిన సూచనలోని అనేక అంశాలు నెరవేరడం చూసినప్పుడు అంతం దగ్గర పడిందని ఆయన శిష్యులు గుర్తుపట్టాలి. ఆ యొక్క ప్రాముఖ్యమైన కాలంలో జీవించే తన శిష్యులకు యేసు ఈ సలహా ఇచ్చాడు. ఆ రోజు గురించి, ఆ గంట గురించి ఎవ్వరికీ తెలియదు. పరలోకంలోని దూతలకు గాని కుమారుడికి గాని తెలియదు, తండ్రికి మాత్రమే తెలుసు. మానవ కుమారుడి ప్రత్యక్షత నోవాహు రోజుల్లాగే ఉంటుంది. జలప్రళయానికి ముందున్న కాలంలో ప్రజలు తింటూ తాగుతూ పెళ్లిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. నోవాహు ఓడలోకి వెళ్లే రోజు వరకు వాళ్ళు అలాగే చేశారు. జలప్రళయం వచ్చి వాళ్ళందరినీ కొట్టుకుని పోయే వరకు వాళ్ళు ఏమీ పట్టించుకోలేదు.
మానవ కుమారుడు ప్రత్యక్షత కూడా అలాగే ఉంటుంది. నోవాహు కాలంలో జలప్రళయం భూవ్యాప్తంగా వచ్చినట్లే మానవ కుమారుడి ప్రత్యక్షత కూడా భూవ్యాప్తంగా జరుగుతుందని యేసు చెప్తున్నాడు. ఒలీవల కొండ మీద యేసు చెప్తున్న వాటిని వింటున్న అపోస్తులు అప్రమత్తంగా ఉండడం ఎంత ప్రాముఖ్యమో తప్పకుండా అర్థం చేసుకుని ఉంటారు. యేసు ఇలా చెప్పాడు, మీ విషయంలో శ్రద్ధ తీసుకోండి. అతిగా తినడం వల్ల, అతిగా తాగడం వల్ల, జీవిత చింతల వల్ల మీ హృదయాలు ఎన్నడూ ఉక్కిరి బిక్కిరి కాకుండా చూసుకోండి. లేకపోతే ఆ రోజు అకస్మాత్తుగా ఒక ఉచ్చులా మీ మీదకి వస్తుంది. ఎందుకంటే అది భూమంతటా ఉన్న వాళ్ళందరి మీదకి వస్తుంది. కాబట్టి జరగాల్సిన వీటన్నిటినీ తప్పించుకుని మానవ కుమారుడి ముందు నిలబడగలిగేలా మీరు ఎప్పుడూ పట్టుదలగా ప్రార్థిస్తూ మెలకువగా ఉండండి. తన ప్రవచనం కేవలం ఆ కాలానికి మాత్రమే పరిమితం కాదని యేసు మళ్ళీ చెప్తున్నాడు. కేవలం రాబోయే కొన్ని దశాబ్దాల్లో జరిగే సంఘటనల గురించి, యెరూషలేముకు లేదా యూదా జనాంగానికి జరిగే వాటి గురించి యేసు ప్రవచించట్లేదు. బదులుగా భూమంతటా ఉన్న వాళ్ళందరి మీదకి వచ్చే సంఘటనల గురించి యేసు మాట్లాడుతున్నాడు. తన శిష్యులు అప్రమత్తంగా, మెలకువగా, సిద్ధంగా ఉండాలని యేసు హెచ్చరిస్తున్నాడు. దాన్ని నొక్కి చెప్పడానికి ఆయన ఇంకో ఉదాహరణ చెప్పాడు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. రాత్రి ఏ సమయంలో దొంగ వస్తున్నాడో ఇంటి యజమానికి ముందే తెలిస్తే అతను మెలకువగా ఉండి ఆ దొంగను ఇంట్లో చొరబడనివ్వడు. కాబట్టి మీరు కూడా సిద్ధంగా ఉండండి, ఎందుకంటే మీరు అనుకోని సమయంలో మానవ కుమారుడు వస్తున్నాడు. తన శిష్యులు సంతోషించదగ్గ ఒక విషయం గురించి యేసు చెప్పాడు. తన ప్రవచనం నెరవేరుతున్న కాలంలో ఒక దాసుడు అప్రమత్తంగా, చురుగ్గా ఉంటాడని యేసు హామీ ఇచ్చాడు. అపోస్తులు ఊహించుకోగల ఒక సన్నివేశాన్ని యేసు చెప్పాడు. తన ఇంట్లోని సేవకులకు తగిన సమయంలో ఆహారం పెట్టేలా యజమాని వాళ్ల మీద నియమించిన నమ్మకమైన బుద్ధిగల దాసుడు నిజంగా ఎవరు? యజమాని వచ్చి ఆ దాసుడు అలా చేస్తూ ఉండడం చూస్తే ఆ దాసుడు సంతోషంగా ఉంటాడు. నేను నిజంగా మీతో చెప్తున్నాను, ఆయన ఆ దాసుణ్ణి తన ఆస్తి అంతటి మీద నియమిస్తాడు. ఒకవేళ ఆ దాసుడు చెడ్డవాడిగా తయారై తోటి వాళ్లతో సరిగ్గా నడుచుకోకపోతే యజమాని వచ్చి అతన్ని అతి కఠినంగా శిక్షిస్తాడు. అయితే తన అనుచరుల్లో కొంతమంది చెడ్డవాళ్లగా తయారవుతారని యేసు చెప్పట్లేదు. మరి శిష్యులకు ఆయన ఏ పాఠం నేర్పించాలనుకుంటున్నాడు? వాళ్ళు అప్రమత్తంగా, చురుగ్గా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆ విషయాన్ని ఆయన మరో ఉదాహరణలో స్పష్టం చేశాడు. తర్వాత పాఠంలో ఆ ఉదాహరణ మనం చూద్దామండి. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి తన మెండైన జ్ఞానంతో బలపరచునుగాక. ఆమెన్. God bless you.